నోటిఫికేషన్ ఐదో తారీఖు వరకు పడ్డది కాబట్టి మన ఉద్యోగాలు మనమే సాధించుకునే దిశగా ఎవరు మనకు పిలిచి ఇవ్వరు, ఎవరు మనకు పిలిచి ఉద్యోగాలు ఇవ్వరు. కనుక ఈ ఐదో తారీఖు లోపు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకునే విధంగా రేపు ఇంకా కార్యక్రమాలు ఉంటాయి. రేపు గన్ పార్క్ ఉన్నది, దాని తర్వాత సెక్రటరేట్ ఉన్నది, దాని తర్వాత ఫైనల్గా ఇక ఇంకోటి కార్యక్రమం ఉన్నది. సీఎం ఇల్లు ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రవీణ్ అనేది
ఉద్యోగాలు వచ్చుడా, ఉద్యోగాలు వచ్చుడా.
అరే ఇక్కడ రారా నాన్న, ఏం చేస్తున్నారు అయ్యారా తిరగాల
అదే విధంగా నిరుద్యోగ కళాకారులు రేపు రావాల్సిందిగా మేము కోరుతున్నాం.
దొంగ వాడు కూడా.
ఎందుకంటే ఇప్పటిదాకా సానుకూలంగానే ఉన్నాం, ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చడానికి సిద్ధంగానే ఉన్నది. కానీ ఈ ఎలక్షన్ల లోపు తీసుకోవాలన్న ఉద్దేశం మీద రేపు ఏ జిల్లా కళాకారులు ప్రతి జిల్లా నుంచి, ఎందుకంటే ఇప్పుడు నిన్నదాకా మన ప్రవీణ్ అన్న పెట్టిండు, మన తొమ్మిది ఓ తొమ్మిది జిల్లాలు మినహాయించనని, ఆ జిల్లా కళాకారులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. అన్ని రోడ్లు వేసుడు కూడా జరిగింది, రాకపోకలు వస్తున్నాయి. ప్ర ప్రతి జిల్లా అందరూ అన్ని జిల్లా కళాకారులు రేపు రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకొక విషయం ఇంకొక విషయం ఇప్పుడు ఈ మన సమయం, ఎందుకంటే అమూల్యమైన సమయం, ఈ సమయాన్ని మనం వృధా చేస్తే ఇక మన ఉద్యోగాలు వచ్చుడు కష్టం, ఉద్యోగాలు వచ్చుడు కష్టం. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ పడుతుంటే సంవత్సరం దాకా వాళ్ళు ఎలక్షన్ల మీదనే పడతారు. దాని తర్వాత ఈ వాళ్ళ సీట్లు కాపాడుకుంటానికి, వాళ్ళ గవర్నమెంట్ కాపాడుకుంటానికి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళకే పని చేసుకుంటారు కనుక మన కళాకారుల గురించి ఆలోచించి ఆలోచించే వాళ్ళకు టైం ఉండదు. వాళ్ళు ఇంకొకటి బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అని అంటారు. మన కళాకారులు లేకపోతే బడ్జెట్ లేదా? ఇవి అనుకున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు అజే అజేయలేదా? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంకొక రెండు నెలలు అయితే మనకు అప్పుడే ఉద్యోగాలు కల్పిస్తుండే, కానీ కల్పించలేదన్న ఉద్దేశం ఇంకెళ్ళి మనం కాంగ్రెస్ పార్టీని అను దగ్గరికి పోయినాం. అక్కడ మన రేవంత్ అన్న మనకు మాట ఇవ్వడం జరిగింది. అక్కడ మనకు మేనిఫెస్టోలో తొంభై ఆరో నంబర్లో పెట్టడం జరిగింది. కనుక నిరుద్యోగ కళాకారులు తప్పకుండా మీరు రేపు రావాల్సిందే కొంచెం దూరం ఉన్న కళాకారులు ఇవాళ నైటే బయలుదేరండి.
టైం టైం
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
వాయిస్ ఒక్క నిమిషం, ఒక వాయిస్ తీసుకుంటానా ప్లీజ్?
ఉండు
అదే వాయిస్ మళ్ళీ ఇవ్వండి. గణేష్ మీరు వెంకన్న మీరే అండి, అన్న ప్రవీణ్ అన్న, ముగ్గురు ఏంటి సార్, ఓకేనా?
ఎటే ఒకసారి అన్న ఒక చిన్న
ఈ నాబ్ తీసుకుంటున్నా టీవీలో నువ్వు యాంకర్ అన్నట్టు లెక్క అది అంతే కదా.
రా ప్రవీణ్, అహ్మద్ భాయ్ ఇట్రా,
రెడీ.
రమేష్ అని రావే.
ఈ వచ్చి చేశారు కదా ప్రోటోకాల్ పార్టీ.
ఏనా?
దయచేసి మా పొద్దున చూస్తానా, నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా చేయాలి.
రా
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సాధనకై కళాకారులు, కవులు, గాయకులు, ఉద్యమ కళాకారులు అందరూ
ప్రోటోకాల్ ప్రకారం మాట్లాడు, ఒక విలువలు ఇచ్చి మాట్లాడు. ఎవరిష్టం వాడు మాట్లాడు.
రైట్ రా.
కూడా తమ గొంతు ఎత్తి గజ్జగట్టి గలమెత్తి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సాధించుకున్న తెలంగాణలో నీళ్లు, నియామకాలు ప్రతి విషయంలో మేము ముందుంటాం, మా జీవితం బాగుంటుంది అనే కాన్సెప్ట్తో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమ కళాకారులు, ఆట పాట లేనిదే తెలంగాణ ఉద్యమం సాగలేదని నిరూపించినటువంటి కళాకారులు యావత్ భారతదేశం అంతా కూడా సాక్షాత్తు కళాకారుల ద్వారానే తెలంగాణ సాధించుకున్నామని తెలియజేయడంతో తెలంగాణ సాధించుకోవడం జరిగింది. అదే సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ సాధించుకున్న కళాకారులకి ఈరోజు అన్యాయానికి గురైనటువంటి తరుణం ఇది. తెలంగాణ గత టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథిని పెట్టేసి ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఐదు వందల యాభై మందిలో సగానికి సగం నకిలీ కళాకారులకు ఉద్యోగం జరిగింది. ఈ ప్రస్తుతం మనతో ఐదు వందల యాభై మంది కాకుండా ఇక ఇంకా చాలా మంది కళాకారులు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మేము తెలంగాణ సాధనలో కాలి గజ్జ కట్టి గంతెత్తి పాడినటువంటి కళాకారులం ఈరోజు అన్యాయానికి గురి గురైపోయినాం. గూడుకు నీడికి లేక ఈరోజు కొట్టిమిట్టాడుతున్నటువంటి సందర్భంలో మాకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముందుగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో దాన్ని విన్నవించుకోవడం రావడం జరిగింది. వాళ్ళు కూడా ఏదో స్పందన లేకుండా పోయింది. తెలంగాణ రాష్ట్రంలో టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏ ఫలితం లేకుండా పోయింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు సానుకూలంగా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని వెయ్యి ఆశలతో కన్నులతో చూసినటువంటి కళాకారులకి ఈరోజు నిస్సహాయంగా నిస్సహాయంగా గురైపోయి వాళ్ళందరూ కూడా కొట్టే మాట్లాడుతున్న సందర్భం. ఇదే సందర్భం ఈరోజు సాంస్కృతిక సారథి ఆఫీస్కు రావడం జరిగింది. అయ్యా, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన రాకముందు మేనిఫెస్టోలో మీ కళాకారులకు ఉద్యోగాలు ఇస్తున్నటువంటి ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం సంవత్సరం గడిచిపోతుంది, సంవత్సరం గడిచిపోతుంది, కానీ ఇప్పటి వరకు తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఇంకా కూడా నియామకాలు జరపలేదు. దానికి నియామకాలు జరపాలి, మా జీవితాల్లో ఒక మెతుకులు మాకు ఇవ్వాలని సాంస్కృతిక సారథి ఇంతమంది కళాకారులు ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళ మాటలతో విందాం. తెలంగాణ సాంస్కృతిక సారథి ఉద్యోగాల సాధన కోసమై తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు ఒక ఆహార నిమిషాలు రాత్రి పవననక మనతో పాటు ఉన్నటువంటి వెంకన్న గారు ముందున్నారు. సరే, అదే మనతో పాటు ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి మరి జవాజీ ప్రవీణ్ కుమార్ ఉన్నారు, మాట్లాడండి.
మరి.